santoshkumar ఘనాపాటి. ఘనాపాఠం వేద పఠనంలో అత్యంత క్లిష్టమైన పద్ధతి. దీన్ని సంపూర్ణంగా నేర్చుకున్న వేద పండితుడికి ఘనాపాటి అనే బిరుదు ఇస్తారు. ఇది వేదాధ్యయనంలో అత్యున్నత గౌరవం. వేదాలను తప్పు లేకుండా తరతరాలకు కాపాడే వారికే దక్కుతుంది. ఇలాంటి కోవకు చెందిన వాడే santoshkumar ఘనాపాటి. ఇన్ని రోజులు వేదాలు, ధర్మం, ఆచారం, ప్రవర్తన గురించి మాత్రమే మాట్లాడేవాడు. కానీ గత 10 నెలలుగా ఆయన ధోరణిలో ఒక విచిత్రమైన మార్పు కనిపిస్తోంది. ఇక ఆయన బోధనలో వేదాల కంటే ఎక్కువగా రాజకీయ వ్యాఖ్యలు, ఇతర మతాలపై విమర్శలు, వ్యక్తిగత దాడులు వినిపిస్తున్నాయి. అవేమిటో చూద్దాం. trump తన యార్డును జగన్నాథ రథయాత్ర కోసం ఇచ్చాడని, హిందువుల ప్రసాదాన్ని స్వీకరించాడని, ఆయన ఓపెన్ మైండ్ను చూపించాడని, అతను హిందూ ధర్మానికి రక్షకుడంటూ సంతోష్ trump ను మునగ చెట్టు ఎక్కించాడు.
మొట్టమొదట అండి trump న్యూయార్క్లోనే ఇస్కాను సంస్థకి సంబంధించినటువంటి వాళ్ళు పూరి జగన్నాథ రథయాత్ర ప్లాన్ చేసుకున్నారు. రథాలు తయారు చేసుకోవడానికి వాళ్ళకు ఒక ఓపెన్ ప్లేస్ కావాలి. వాళ్ళు చాలా ప్లేసుల గురించి వెతుకుతున్నారట, వాళ్ళకు దొరకలేదు. రైల్వే ప్రైవేట్ యార్డ్ ఉంది, అది డొనాల్డ్ trump కి చెందినటువంటిది. మీరు ఆయనతో మాట్లాడితే మీకు ఏమైనా పని అవ్వచ్చు అని అన్నారట. ఆయన దీన్ని అప్రూవ్ చేస్తూ సంతకం చేశారు. కానీ donaldtrump మాట్లాడాడు, bangladesh లో ఈ విధంగా హిందువుల పైన జరుగుతూ ఉన్నటువంటి ఊచకోత దాడుల్ని ఏమాత్రమూ సహించను అని చాలా గట్టిగా ఆయన స్వరాన్ని వినిపించాడు.
కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో అందరం చూస్తూనే ఉన్నాం. ముస్లింలలో మంచివాళ్ళు ఉన్నారు, క్రైస్తవుల్లో మంచివారు ఉన్నారు అని చెబుతూనే రెండో నిమిషానికే వాళ్ళ ప్రబోధకులను తిట్టాడు. నేను 1200 వీడియోలు చేశాను అని గొప్పగా చెప్పుకుంటాడు. క్వాంటిటీ పెరిగిందని క్వాలిటీ కూడా పెరిగిందనుకోవడం పొరపాటు కదా. ఇన్ని రోజులు santoshkumar ఒక్కడే ధర్మం గురించి మాట్లాడుకుంటూ వచ్చాడు. కానీ ఇటీవల కాలంలో అతను దువ్వాడగాడితో జత కట్టాడు. ఆ జత కట్టిన దగ్గర నుంచి అతని మాటల్లో వింత మార్పు మొదలైంది. ఇప్పుడు వేదాలను బోధించడం కంటే ఇతర మతస్థులను తక్కువ చేయడం, విమర్శించడం ఇతడి కొత్త మిషన్ అయిపోయింది. ఇది నిజంగా ఇతడు స్వయంగా ఆలోచించి చేసిన మార్పా, లేక ఘనాపాటి నుంచి గజిబిజిపాటి అయ్యాడా, లేక దువ్వాడగాడు చూపించిన లాభం, ఇచ్చిన ఆశ, వెనక ఉన్న డైరెక్షన్ వల్లనా? దువ్వాడగాడి డబుల్ గేమ్ అందరికీ తెలిసిందే. పైకి సనాతన ధర్మమే నా ప్రాణం అంటూ చెప్పుకుంటాడు. కానీ లోపల చేసే పనులన్నీ చండాలాలే. నక్క వినయాలు చూపుతూ తడిగుడ్డలతో గొంతులు కోసే రకం. ఎవరినైనా మాటలతో మాయ చేస్తాడు. తరువాత blackmail, డబ్బులు గుంజడం, ఏడిపించడం ఆ పేడి మొహం పువ్వాడగాడికి వెన్నతో పెట్టిన విద్య. అలాంటి తొట్టి గ్యాంగులో santoshkumar ఎందుకు చేరాడు?
ఇంతకాలం వేద పఠనంలో ఉన్న వాడికి ఇలాంటి సాంగత్యం ఎందుకు? అతనికి నిజంగా జ్ఞానం మీద ఆసక్తి తగ్గిపోయిందా? లేక దువ్వాడ ఏదో కొత్త ఆశ చూపించాడా? లేక దువ్వాడ వెనుక ఉన్న పెద్దల ప్రోత్సాహం, ప్యాకేజీ, ప్రసిద్ధి కోసం ఈ మార్గం ఎంచుకున్నాడా? ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. కానీ బయటకి స్పష్టంగా కనబడుతున్నది ఒక్కటే. ఇద్దరు కలిసి ఇప్పుడు వివాదాలు సృష్టించి దృష్టి ఆకర్షించడం, గుంపులు పోగేసుకోవడం మీదే ఇంట్రెస్ట్ పెట్టారు. వీళ్ళ లక్ష్యం ధర్మరక్షణ కాదు, డబ్బు, పాపులారిటీ అన్నీ మిక్స్ చేసిన ఒక కొత్త వ్యాపారం. ఘనాపాటి బిరుదు పొందిన ఒక వేద పండితుడు ఇలాంటి వర్గాలతో కలిసి వేద బోధనను పక్కన పెట్టి ఇతర మతాలపై దాడులకు దిగడం ఇది ఒక తప్పుదారి. ధర్మం అంటే గౌరవం, శాంతి, సహనం. కానీ ఈ కొత్త జంటలో కనిపిస్తున్నది మాత్రం అహంకారం, వ్యాపారం, వివాదం. ఇక చూడాలి వీళ్ళ తదుపరి అడుగులు ఏమిటో, ఇంకా ఎలాంటి చమక్కులు చూపిస్తారో.